H U ల్యాండ్ అనేది ఆ కాలేజ్ దేనా అసలు గవర్నమెంట్ దాని అంటున్నాడు కదా రేవంత్ రెడ్డి సారు.
సో గత రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాం మనము, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ల్యాండ్ కి సంబంధించినటువంటి వివాదం జరుగుతుంది.
ఆ,
సో అక్కడ విద్యార్థులు అనేది ధర్నాలు చేస్తున్నారు. సో ఆ ల్యాండ్ మా ల్యాండ్ మాకే కావాలని అక్కడ కావాలని ఏదైతే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఆ విద్యార్థులకు ఉసగొల్పి అక్కడ ధర్నాలు అవన్నీ చేపిస్తున్నారు.
ఉమ్,
సో నిజానికి ఆ ల్యాండ్ అక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఉన్నాయో అదైతే మొత్తం ప్రభుత్వానికి చెందినట్టు అన్ని డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది.
ఆ.
సో ప్రభుత్వం ఎక్కడ కూడా ఆ కాలేజ్ ని కానీ, ఆ కాలేజ్ సంబంధించినటువంటి హాస్టల్స్ కానీ, సో వాటికి సంబంధించి దానికి ఎక్కడ కూడా వాళ్ళు దాన్ని ముట్టుకోవడం లేదు. ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఖాళీ ల్యాండ్ ఉందో సో వాళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ ని మాత్రమే వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది.
కాకపోతే అది గవర్ అంటే ఇది కాలేజ్ ల్యాండే, అక్కడ ఉన్న జంతువులు అవన్నీ నాశనం అవుతున్నాయి. ఇక వృక్షాలను మొత్తం నరికేస్తున్నారు అది ఇది అని చెప్పేసి చాలా న్యూస్ క్రియేట్ అవుతుంది.
ఆ, మొన్న అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, అక్కడ ఏం జంతువులు లేవు, కొన్ని గుంట నక్కలే ఇవన్నీ కావాలని విద్యార్థులను రెచ్చగొట్టడం తప్ప అక్కడ ఉన్న ఒకవేళ అక్కడ ఉన్నటువంటి ఏవైతే మూగ జంతువులు ఏవైనా నెమలులు కానీ జింకలు కానీ ఉన్నాయో వాటిని ఏవైతే నేషనల్ పార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటికి తరలించడం జరుగుతుంది కదా.
ఇప్పుడు దేని గురించి క్లీన్ చేస్తున్నాడు?
సో ఏదైతే ఆ ల్యాండ్ సంబంధించి అక్కడ ఏమైనా IT కంపెనీలు వస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే విధంగా ఏమేమైనా కంపెనీలు ఆ, రావచ్చు.
ఆ.
మొన్న దావోస్కు పోయి కొన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు కదా, అక్కడ కంపెనీలను నిర్మాణిస్తే మన ఆ, ప్రభుత్వంలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా. సో
కరెక్టే, ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి మరి చెట్లు ఇక మొత్తం అన్ని నరికేసి ఇట్లా చేస్తున్నారంటే మరి దీనిపైన ఏమంటారు?
మనం గతంలో చూసుకోవచ్చు, ఒక ఇరవై సంవత్సరాల కింద హైటెక్ సిటీ అనేది మొత్తము చెట్లు గుట్లు పొట్లు అనేది ఉండేది. సో ఆ చెట్లు గుట్టలు అన్ని కట్టేసి ఇప్పుడు హైటెక్ సిటీ, సైబర్ సిటీ, ఆ గచ్చిబౌలి అవన్నీ కూడా అద్దాల మేడలు కట్టిర్రు.
ఉమ్,
ఆ అద్దాల మేడలు అన్ని ఈ రోజు డెవలప్మెంట్ గా చెప్పుకుంటున్నారు. అవన్నీ ఒకప్పుడు ఎట్లా వచ్చినాయి. సో వాటిని చంద్రబాబు నాయుడు చేశారు చేశారు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని అంటున్నారు.
ఉమ్.
అవన్నీ ఒకప్పుడు గుట్టలు, అక్కడ ఉన్నటువంటి మూగజనాలు అవన్నీ తీసేసి అప్పుడు ఎందుకు రచ్చ చేయలేకపోయారు? అప్పుడు వాళ్ళు చేస్తేనేమో డెవలప్మెంట్ అంటున్నారు, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చేస్తేనేమో ఇదేమో అక్రమంగా చేస్తున్నారు, అక్కడ ఉన్న మూగ జనాలకి మూగ జీవులకి హాని జరుగుతుందని ఈ రకంగా మాట్లాడడం అనేది ఏ, చాలా తప్పు.
జింకలు అవన్నీ చచ్చిపోతున్నాయి, మూగజీవులను చంపేస్తున్నారు అని అంటున్నారు.
సో ఎక్కడ కూడా ప్రభుత్వం మూగ జీవుల్ని ఎక్కడ కూడా చంపట్లేదు. సో వాళ్ళకి కావాల్సిన వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళని తీసుకెళ్లి ఆ, మన నేషనల్ పార్క్లలో వాళ్ళకి ఆశ్రయం అయితే కల్పించడం జరుగుతుంది. వీటిని ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే ఉన్నారో ఆ జింకలు చనిపోయిన అవి అన్ని మార్ఫింగ్ ఫోటోలు చేసి ఏఆ ఫోటోలు పెట్టి ఆ, అనవసరంగా ఉన్నటువంటి ప్రజల్లో విద్యార్థులలో ఆ, వాళ్ళని విద్వేషాలు రెచ్చగొట్టడం తప్ప వాళ్ళు చేసే.